sweet తినాలి అనిపించినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. తొందరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటేనే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటుంది. ఇంత టేస్టీగా ఉన్న కరాచీ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకే ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ని తీసుకోండి. ఇందులోకే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని తీసుకోండి. ఒక గ్లాస్ నిండుకు వేసుకుంటున్నాను. ఇలా నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. కార్న్ఫ్లోర్ కదా, కొంచెం గట్టిగానే ఉంటుంది. కొంచెం స్లోగా కలుపుకుంటే ఇలా పాలలాగా కన్సిస్టెన్సీ వస్తుంది. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకోండి. కడాయి అడుగు భాగంలో కొంచెం తడి ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలని వేసుకోండి. ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని తీసుకోండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు పంచదార sweet సరిగ్గా సరిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. ఈ ప్రాసెస్ మొత్తం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొనే చేయాలి, లేదంటే తొందరగా ఉంటలు కట్టేస్తుంది. ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలిపేటప్పుడు ఏమారకుండా ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలి. ఈ halwa ప్రిపేర్ చేయడానికి పెద్దగా టైం ఏం పట్టదు. అలా చూస్తుండగానే మొత్తం కార్న్ఫ్లోర్ ఇలా ముద్దగా అయిన తర్వాత మధ్యలో ఉండలేమీ లేకుండా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఫుడ్ కలర్ని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మొత్తం అంతా ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం కలిపేదాన్ని బట్టి మన halwa ఎంత సాఫ్ట్గా వస్తుందో తెలుస్తుంది. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా నెయ్యిని వేయడం వల్ల టేస్ట్ అలాగే ఫ్లేవరు చాలా బాగుంటుంది. అలాగే పెనముకి అతుక్కోకుండా మొత్తం క్లీన్గా కూడా వచ్చేస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కడాయిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యిని వేసుకొని అడుగు భాగం మొత్తం రాసుకోండి. ఇలా నెయ్యిని రాసుకోవడం వల్ల హల్వాని కట్ చేసి ముక్కలుగా చేసుకున్నప్పుడు ఈజీగా ప్లేట్కి అతుక్కోకుండా వస్తుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న హల్వాని ఇందులో వేసుకొని కొంచెం మందంగానే వీడియోలో చూపిస్తున్నట్లు అలా ప్రెస్ చేసుకొని స్క్వేర్ షేప్లో వచ్చేటట్లు చూసుకోండి. ఇలా ప్లేట్లో సెట్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని దీనిపైన గార్నిష్ చేసుకోండి.
డ్రై ఫ్రూట్స్ అతుక్కోవడానికి పైన ఒకసారి అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది, లేదంటే కట్ చేసేటప్పుడు మొత్తం రాలి కింద పడిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా వదిలేసేయండి. తర్వాత ఇలా పీసుల్లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఈజీగా కరాచీ హల్వాని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసామో. చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే మంచి టేస్ట్గా ఉంటుంది. ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు వచ్చేలోపు ఇలా ఒక డిఫరెంట్ స్వీట్ని చేసి పెట్టాము అంటే వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా అలాగే ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.